వెల్కమ్ టు కేఎస్కే జోన్ మన వీడియోస్ను ఆదరిస్తున్న వారందరికీ ధన్యవాదాలు ఈ వీడియో పూర్తిగా చూడండి ఎలక్షన్ డ్యూటీ టైంలో మనము మర్చిపోకూడని కొన్ని ముఖ్యాంశాలు అవేంటో చూద్దామా డు నాట్ రిమూవ్ ఎనీ సీల్ ఫ్రమ్ బియు సియు అండ్ వీవీప్యాట్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో తీసుకున్న వాటికి ఎటువంటి సీల్స్ను కూడా మనము రిమూవ్ చేయకూడదు అదేవిధంగా మాక్పోల్లో మినిమం యాభై ఓట్స్ పోలయ్యే వరకు కూడా మాక్పోలు నిర్వహించాలి డోంట్ ఫర్గెట్ టు ప్రెస్ క్లోజ్ బటన్ ఆఫ్టర్ మాక్పోల్ ఇన్ సియూ మాక్పోల్ ముగిసిన వెంటనే సియూలో క్లోజ్ బటన్ను ఖచ్చితంగా ప్రెస్ చేయాలి మర్చిపోకండి డోంట్ ఫర్గెట్ టు డూ సిఆర్సి ప్రాసెస్ ఆఫ్టర్ మాక్పోల్ క్లోజ్ రిజల్ట్ క్లియర్ బటన్స్ను వరుసగా ప్రెస్ చేసి అందులో ఓట్స్ అని కూడా రిమూవ్ చేయాలి డోంట్ ఫర్గెట్ టు డిలీట్ మాక్ పోల్ డేటా ఫ్రమ్ ద సీయూ బిఫోర్ స్టార్టింగ్ యాక్చువల్ పోల్ యాక్చువల్ పోల్ మొదలయ్యే ముందుగా సియులో అన్ని ఓట్స్ను డిలీట్ చేయాలి డోంట్ ఫర్గెట్ టు రిమూవ్ ఫిఫ్టీ సెవెన్ బ్యాలెట్ స్లిప్స్ ఫ్రమ్ వివీ ప్యాట్ అండ్ స్టాంపింగ్ అండ్ సీలింగ్ అండ్ పుట్టిన బ్లాక్ అనివల్ యాప్ డోంట్ ఫర్గెట్ టు ఫిల్ మాక్పోల్ సర్టిఫికేట్ ఇన్ ఎనాక్జర్ ఫైవ్ పార్ట్ వన్ అండ్ క్రాస్ ద కిట్ ఖచ్చితంగా ఎనాక్జర్ ఫైవ్లో పార్ట్ వన్ నింపెర్ర ఏదో కూడా చెక్ చేసుకోండి అబౌట్ సెవెంటీన్ సి సెవెంటీన్ సి ఫామ్ ఎనాక్జర్ ఎయిట్ను ఖచ్చితంగా పూర్తిగా నింపాలి ఎటువంటి ఇన్కంప్లీట్ డేటా ఉండకూడదు అండ్ ఏజెంట్స్కి కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది అబౌట్ ఈవీఎం డోంట్ రీప్లేస్ సియు బియూ వివీప్యాట్ అనెసిసరీలీ మనము వీటిలా పూర్తిగా అవగాహన కలిగి ఉంటే ఎటువంటి ఇబ్బంది ఏర్పడదు డోంట్ స్విచ్ ఆన్ సియు బిఫోర్ వివీప్యాట్ పేపర్ రోల్ ఈజ్ ఇన్ అన్లాక్డ్ పొజిషన్ వివీ ప్యాట్లో నాబ్ను సరైన విధంలో అమర్చుకుని తర్వాత సీయూని పవర్ ఆన్ చేయాలి డోంట్ రిమూవ్ కేబుల్స్ వితౌట్ ప్రెస్సింగ్ ద క్లిప్స్ ఇన్ ద కనెక్టర్ కేబుల్స్ను గట్టిగా ప్రెస్ చేయకండి డోంట్ ఎలో డైరెక్ట్ లైట్ ఓవర్ వివీ ప్యాట్ వివీ ప్యాట్పై లైటింగ్ డైరెక్ట్గా పడకూడదు డోంట్ ఆపరేట్ ద పేపర్ రోల్ నాబ్ టిల్ ద ఎండ్ ఆఫ్ ద పోల్ పోలింగ్ ముగిసే వరకు కూడా వీవీ ప్యాట్లో నాబ్ను ముట్టుకోకూడదు జాగ్రత్తగా పరిశీలించుకోండి తర్వాత డోంట్ ఎలో ఏజెంట్స్ టు ద వాటర్స్ యాజ్ ఎ కంపానియన్ అండ్ డోంట్ ఎలో మొబైల్స్ ఆఫ్ ఏజెంట్స్ అండ్ వాటర్స్ ఇన్ టు ద పోలింగ్ బూత్ డోంట్ ఫర్గెట్ టు ప్రెస్ ద క్లోజ్ బటన్ ఇన్ సియూ ఆఫ్టర్ ద యాక్చువల్ పోల్ డోంట్ ఫర్గెట్ టు రిమూవ్ వీవీ ప్యాట్ పవర్ ప్యాక్ ఫ్రమ్ వివీ ప్యాట్ బిఫోర్ సీలింగ్ వీవీ ప్యాట్ అడ్రస్ ట్యాగ్స్ ఆఫ్ క్యారీ కేసెస్ ఆఫ్ ఈవీఎమ్ షుడ్ బీ టైడ్ అండ్ సీల్డ్ ప్రాపర్లీ అండ్ సపరేట్లీ జాగ్రత్తగా చెక్ చేసుకుని సపరేట్ సెపరేట్గా అడ్రస్ ట్యాగ్స్తో వాటిని సీల్ చేసుకోవాలి డోంట్ ఫర్గెట్ టు సబ్మిట్ ఐటమ్స్ ఇన్ రెస్పెక్టివ్ కౌంటర్స్ డోంట్ ఫర్గెట్ టు కీప్ ఆల్ కవర్స్ అండ్ మెటీరియల్స్ ఇన్ ద రెస్పెక్టివ్ ప్యాకెట్స్ డోంట్ ప్యాక్ ద పేపర్స్ ఆఫ్ బోత్ ద ఎలక్షన్స్ టుగెదర్ రెండు కవర్స్ను కూడా సెపరేట్ సెపరేట్గా సీల్ చేయాలి వీటికి అవి మాత్రమే వన్ మోర్ థింగ్ డోంట్ ఫర్గెట్ టు ఫాలో ద ఈసీఐ గైడ్లైన్స్ ఇన్ సమ్ స్పెషల్ కేసెస్ ఫాలో దిఓ హ్యాండ్ బుక్ ప్రాంప్ట్లీ డోంట్ బీ ఇన్ హర్రీ హేస్టీ వర్క్ లీడ్స్ టు ఎర్రర్స్ కంగారపడకండి తప్పులు చేయకండి వర్క్ యాజ్ టీమ్ అండ్ బీ కోఆపరేటివ్ అందరూ సహాయ సహకారాలు అందించుకొని పోలింగ్ కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించండి దీస్ ఆర్ సమ్ వెరీ యూస్ఫుల్ థింగ్స్ టు డూ ఇన్ అవర్ డ్యూటీ పీస్ఫుల్లీ బెస్ట్ ఆఫ్ లక్ మై డియర్ ఆఫీసర్స్ ఆల్ ది బెస్ట్ ఇన్ యువర్ డ్యూటీ మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూజ్ఫుల్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ సపోర్టింగ్ మీ యువర్స్ కిరణ్ సార్ ఫ్రమ్ కేఎస్కే మ్యాథ్ జోన్ ప్లీజ్ వాచ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్ మీ ఫ్రెండ్స్ అందరి చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి మరిన్ని యూజ్ఫుల్ వీడియోస్ కోసం